Hi everyone, present Bobby dairy farm దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి దూడలు, పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం వివరాలు అడిగి తెలుసుకుందాము. ఏ ఏ బ్రీడ్ ఉన్నాయి, ప్రజెంట్ మినీ కూడా ఉన్నాయనేసి చెప్తున్నారు. ధరలు ఎట్లున్నాయి, ఎన్ని సంవత్సరాల వయసు అనేటివి ఉన్నాయి, మొత్తం అడుగుదాము. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి, మొత్తం ఎన్ని దూడలు ఉన్నాయి, దూడల వివరాలు.
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన బాబీ డైరీ ఫామ్, మా తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం చిన్నబ్రహ్మదేవం గ్రామం అన్న. మా దగ్గర ఎప్పుడు కూడా number one pure Murrah, graded Murrah, Jafarabadi cross, Banni దూడలు ఉంటాయన్న. ఇదిగోండి ప్రస్తుతానికి మిన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి దూడకి ఎంతసేపు కూడా ఒరిజినల్ ప్యూర్ క్వాలిటీకి ఇలా కొమ్ము ఒగాలన్న, మిన్నీకి వచ్చి ఇలాగా.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది మినీ దూడ?
ఇదైతే రెండు సంవత్సరం దా సంవత్సరంన్నర దాటి రెండు సంవత్సరాలు బిలో అన్న ఇది. ఇది ముప్పై రెండు వేలు పడుతుంది అన్న. ముప్పై రెండు వేలు చెప్తాము, ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు పడుతుంది ఇది.
ఓకే, ఇది
ఇది మిన్నీ దూడేనన్న ఇది. ఇదిగోండి ఇదైనా
హై హై చూడు కాలు ఎక్కుతుంది. ఏ అది అటు ఇటు కాకుండా
చచ్చిపోయింది. అదైనా
ఆ పక్కన కట్టేపోయింది బ్రదర్.
రెండు సంవత్సరాల దూడ అన్న ఇది.
అన్న దున్నం తీసి పక్కన కట్టేయండి అన్న, అది వదిలేసేదాన్ని. ఎంత బ్రదర్ దీని వయసు ఎంత? ఇది ఎంత స్పీడ్ ఉంది అప్పుడే?
ఇది టూ ఇయర్స్ బుల్ అన్న ఇది.
టూ ఇయర్సే.
అంటే ఆల్రెడీ ఇది దాటుతుంది కానీ ఇంకా అప్పుడే కాదు, ఒక ఐదు ఆరు నెలలు ఒక ఐదు ఆరు నెలలు పోతే బాగా చాలా స్పీడ్ అన్న ఇది.
అదే ఇంకో సంవత్సరం పడుతుందిలేండి ఈజీగా. కానీ చాలా స్పీడ్గా ఉంటుంది ఈ ఏజ్లోనే ఇది <laughs> ఇంత స్పీడ్ ఉంది.
ఎంత చిన్న వయసులోనే ఎంత స్పీడ్గా ఉందో చూడండి. ఇది ఇంకా వయసు పెరిగి కూడా దీనికి మెయింటెనెన్స్ కుదిరితే అన్న చాలా హెల్తీగా ఉంటుంది, బాగా దాటుద్ది.
ఎంత చెప్తున్నారు బ్రదర్ ఇది?
ఇది యాభై వేలు చెప్తున్నాం అన్న.
ఎంతవరకు రావచ్చు అందాజుగా?
ఇది ఆల్రెడీ నలభైకి నలభై రెండు వేలకి అడుగుతున్నారు. ఇంకా నలభై ఐదు వేలు అయితే ఫైనల్గా ఇద్దామని ఆఫ్ చేసాం దీన్ని.
వయసు రెండు సంవత్సరాలు ఉంటుంది చూసుకోవచ్చు.
రెండు సంవత్సరాలు అన్న.
రెండు సంవత్సరాలు ఉంది. ఇప్పుడైతే ఇది స్మెల్ చూస్తుంది, అంటే ఎక్కుతుంది, కానీ ఇంకొక సంవత్సరం పడుతుంది ప్రాపర్గా ఇది ఎక్కాలంటే.
అవి అవి ముర్రా దోళ్ళు మూడు సంవత్సరాల దోళ్ళు ఇవి. ఇవి అయితే శమన ఇవి. ఈ యాభై వేలు చెప్తా ఉన్నా, నలభై ఐదు వేలు ఆ రేంజ్లో పడతాయి ఇవి. వీటి రేట్ల విషయం.
దీనికి సెమ్మన్ పడింది బ్రదర్ ఈ వారం?
దీనికి ఇది పై శమనించామన్నా, ఇది శమనించాం, అది శమనించాం, ఆ చివరిది అటు నుంచి రెండోది శమనించామన్న, నాలుగు శమనించాం వీటికి.
ఇవన్నీ త్రీ ఇయర్స్వి.
ఇవన్నీ త్రీ ఇయర్స్ అయినా. ఇందులో టూ అండ్ హాఫ్ కూడా కొన్ని ఉన్నాయి.
అంటే ఇవి నలభై వేల నుంచి యాభై వేల మధ్యలో పడతాయి. ఇవి
నలభై వేలు నుంచి యాభై వేలు మధ్యలో ఉంటాయి అన్న ఇవి.
చూసుకోవచ్చు, నలభై వేల నుంచి యాభై వేల మధ్యలో పడతాయి అంటే ఇవి. సంవత్సరము సంవత్సరంన్నర అట్లా ఉన్నాయి దూడల వయసు. అది వదులు బ్రో, ఇది వదులు, ఇతలు వదులు, వదిలేసేయి దీన్ని.
ప్రెసిడెంట్ దీనికంటే పక్కన
పక్కన మూలకు కట్టేసేదాన్ని,
పోతున్నా అక్కడికంటే చివరి
ఆ మూలకి వేసుకున్నాను అటు సైడ్.
ఆ చివరికటి
ఇట్లా బ్రదర్, ఇవి ఇవి ఎంత బ్రదర్? ఈ వయసు, దీని వయసు ఎంత?
ఇవి అయితే అన్న సంవత్సరాలు దాటి ఉంటాయి అన్న. ఇవి ఇవన్నీ సంవత్సరాలు దాటి ఉంటాయి.
ఇది
ఇది బుల్ అనేది ఇటు సంవత్సరాలు ఉంటాయి.
ఉమ్,
ఇవి ఈ రేటు విషయం అయితే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అలా యావరేజ్లో అలా పడతాయి అన్న.
ఉమ్,
ఇవి మనం చెప్పింది అయితే ఏది ఫిక్స్ ఏం కాదన్నా, వచ్చి చూసుకుని మాట్లాడుకోవచ్చు రేట్ల విషయం అయితేని.
ఉమ్. ఫీడింగ్ విషయానికి వస్తే ఓన్లీ ఇక్కడైతే మీరు ఎండుగడ్డ పెడతారు, అక్కడ పోయేటోళ్ళు కూడా ఎండుగడ్డ పెట్టినా కానీ సరే.
ఎండుగడ్డి తిన్న దూడ ఎక్కడికి వెళ్ళినా పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది అన్న, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఉమ్, ఉమ్,
పచ్చగడ్డి తిన్న దూడ అయితే ఎక్కడికి వెళ్ళినా చిన్న ఇబ్బంది పెడుద్ది.
ఉమ్,
ఎండుగడ్డి తిన్న దూడే మన ఇక్కడే కాదు ఎక్కడికి వెళ్ళినా ఏ రైతుని ఇబ్బంది పెడతావు, అన్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి ఈ రెండు సంవత్సరాల దూడలు ఇవి.
రెండు సంవత్సరాలు.
బ్రీడ్ చూడండి, ఇది దీని రింగ్ వాటం కానీ క్వాలిటీ కానీ చూడండి.
ఇలాంటి దూడలు ఎంత పడతాయి బ్రదర్ రేటు?
ఇదైతే ఇరవై ఐదు వేలు అలా పడుతుంది అన్న.
ఉమ్. దీని వయసు ఎంత ఉంటుంది?
ఇది రెండు సంవత్సరాలు అన్న. ఇంకోండి ఇవన్నీ రెండు సంవత్సరాల దూడలు ఇలాగా.
ఈ రెండు సంవత్సరాల బ్యాచ్.
ఈ సంవత్సరాలే అలా రెండు సంవత్సరాలు బ్యాచ్ చేయాలి ఇవన్నీ.
ఉమ్. బ్రదర్ ఇప్పుడు ఇక్కడికి వస్తుంటారు కదా, వాళ్ళు ఎలాంటి దూడలు అడుగుతున్నారు, వాళ్ళు ఎలాంటి క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు బ్రదర్? ఇక్కడ నుంచి చాలా మంది రైతులు వస్తుంటారు కదా, ఆ, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి అలాగా.
అలా కాదన్న, మన దగ్గర ఎప్పుడు ఒక యాభై అరవై దూడలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మనం మంచి చేద్దామని చూస్తున్నాం, రైతులకి మంచి చెప్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఊ అంటున్నారు, వాళ్ళకి నచ్చిందని సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నాం. మనం అయితే పర్టికులర్గా ఇది పట్టుకెళ్ళండి అని మనం ఏం చెప్పమన్నా ఏ రైతుకు కూడా.
ఉమ్.
అన్న మీకు ఈ అన్నట్లు ఏది నచ్చితే అది పట్టుకెళ్ళండి అని చెప్తున్నాం.
వదిలేస్తారు అంతే వాళ్ళ ఇష్టం ఏదైతే.
వాళ్ళకే చాయిస్, చాయిస్ అయితే మనది ఏం కాదు, వాళ్ళు నచ్చిన దాన్నే పట్టుకెళ్ళమంటున్నాం.
ఉమ్, ఉమ్,
మనం ఏది కూడా ఇది పట్టుకెళ్ళండి అది చేయండి అని మనం ఏం చెప్పేది ఉండదన్న.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళకి ఇరవై ఇచ్చాం, మన దగ్గర అరవై దూడలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అరవై దూడలు నచ్చిన దూడని సెలెక్ట్ చేసుకోమంటే అవన్నీ సెలెక్ట్ చేసుకుని పక్కన కట్టుకుని బేరం ఆడుకున్నారు.
ఉమ్,
అంతే తప్ప కానీ మీరు అది పట్టుకెళ్ళండి ఇది పట్టుకెళ్ళండి అని మనం చెప్పేది ఉండదు.
ఉమ్,
రేటు విషయానికి కూడా మనం ఫిక్స్గా ఏమంటూ ఉండదు.
ఉమ్,
వాళ్ళకి ఇరవై నాలుగు వేలు చెప్పాం, పద్దెనిమిది వేలకి ఇచ్చాం.
ఉమ్, ఉమ్,
ఈ పద్దెనిమిది చెప్పాం, పదమూడు వేలకి ఇచ్చాం.
ఉమ్.
రేటు విషయానికి కూడా బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓ,
వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ విషయం కూడా డీజిల్ నిమిత్తం ఇచ్చుకొని బండి ఆడుతున్నాం. ఇప్పుడు దూడకి ఎనిమిది వందలు తొమ్మిది వందలు పడుతుందని చెప్పాం.
ఉమ్. ఓకే, ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
కర్నూలు అయితే ఇంచుమించు ఒక ఆరు వందలు వస్తుంది అన్న.
ఆరున్నర వస్తుంది.
ఇంకోండి కర్నూలు నుంచి అన్నయ్య వచ్చారు, ఒకసారి అన్నయ్య మాటలు ఆలకించండి అన్న.
చూద్దాం, వీళ్ళు కర్నూలు నుంచి వచ్చారంటే ఇక్కడ దూడలు కొననీకే. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము, ఎంత ఆ, ఏ వయసు కొన్నారు, ఎంత రేట్లలో కొన్నారు అని చెప్పేసి. బ్రో ఒకసారి మీ పేరు చెప్పండి.
రామాయణ.
మీ అడ్రస్సే మీ అన్ని.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కర్నూలు జిల్లా సీబలాల మండలం బురాందొడ్డి గ్రామం.
ఓకే, ఎప్పుడు వచ్చారు బ్రదర్ ఇక్కడికి?
ఈరోజు మార్నింగ్ వచ్చినామండి నైన్ థర్టీకి తీసుకున్నామండి.
వచ్చారు. ఆ, దూడలు సెలెక్ట్ చేసుకున్నారా? ఎన్ని తీసుకున్నారు?
పదమూడు దూడలు తీసుకున్నాం.
పదమూడు దూడలు తీసుకున్నారు. ఎట్లా పడ్డాయి బ్రదర్ రేటు?
అన్న వాళ్ళు పద్దెనిమిది వేలు చెప్పినారు, మనకి పదమూడు వేలు తిరిగి ఇచ్చినారు దూడలు.
ఉమ్. పదమూడు, ఒక్కో దూడ పదమూడు వేల ప్రకారం పడింది.
పదమూడు వేలు ఒక్కొక్క దూడ.
ఇదిగో అన్న, ఈ ఆల్రెడీ సంవత్సరం దాటి ఉంటాయి అన్నకి అన్ని సంవత్సరం తోళ్ళనే చెప్పించాం.
ఉమ్.
ఇదిగోండి ఇవి పదమూడు వేలు ఒకటి.
ఈ దూడలన్నీ కూడా సారా చోటుని అన్నీ ఒకటి పదమూడు వేలు పడ్డాయి.
మీరు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు బ్రదర్?
ఇవాళ మార్నింగ్
మార్నింగ్ తొమ్మిది గంటలకు వచ్చినామన్న.
ఓకే, అంటే వీళ్ళే తీసుకొచ్చారా మిమ్మల్ని ఇక్కడికి?
వీళ్ళే తీసుకొచ్చినారన్న.
ఎట్లా అనిపించింది బ్రదర్ నీకు రేటు పర్లేదా? వీళ్ళు ఓకేనా? ఇక్కడ తీసుకోవచ్చా ఎవరైనా సరే?
తీసుకోవచ్చు బ్రో.
తీసుకోవచ్చు.
ఇప్పుడు మనం చెప్పింది ఏది ఫిక్స్ ఏం కాదన్నా. అన్నకి పది పద్దెనిమిది వేలు చెప్పి పదిహేను వేలు పడతాయని చెప్పాము. మనం వీడియోలో ఏ విధంగా రేట్లు చెప్పామో అదే విధంగా రేట్లకి ఇచ్చాము. ఇవన్నీ సంవత్సరం దూడలు అని చెప్పాం. ఆల్రెడీ యాక్చువల్గా పదిహేను నెలలు పద్నాలుగు నెలలు ఆ రేంజ్ లో ఉంటాయి దూడలు. పదమూడు వేలు చొప్పున ఇచ్చాం ఒకటిని.
మీకు ఎంత చెప్పారో అంతే ఉందా బ్రదర్ ఇక్కడ రేట్లు అయితే?
రీజనబుల్లో ఉన్నాయి రేటు,
రీజనబుల్ ఉన్నాయి.
అన్న వీడియోలో చెప్పిన మాటల ప్రకారంగానే ఉన్నాయా లేకపోతే ఏమన్నా తేడా ఉందా?
తేడా అయితే లేదు. మనం మాట్లాడుకుని ఇంటికి వచ్చిన తర్వాత
ఓకే, వచ్చిన తర్వాత ఇక్కడికి మాట్లాడారు.
మాట్లాడుకో
ఓకే, మీ సైడ్ ఏం దొరకవా బ్రదర్ దూడలు?
దొరుకుతాయి కానీ ఈ క్వాలిటీ దొరకవు అనమాట.
ఓకే,
ఒకటి అక్కడో ఎక్కడో సంతకు వెళ్ళాలి, ఎక్కడ ఎక్కడో దొరుకుతుంది, ఒక్కొక్కటి తెచ్చుకోవాలా.
ఒకటి రెండు అట్లా దొరుకుతాయి.
అందుకోసం ఇక్కడ ఒకటేసారి ఉంటామని వచ్చినాం. ఇక్కడ అరవై దూళ్ళు ఉన్నాయన్న.
మన దగ్గర ఎన్ని ఉన్నాయన్న మొత్తం చిన్న పెద్ద కలిపి మన దగ్గర ఎప్పుడు కూడా అన్న యాభై నుంచి అరవై దూడలు ఎప్పుడు తక్కువ ఉండవు మన దగ్గర.
అరవై దూడలు. మీరే సెలెక్ట్ చేసుకున్నారా బ్రదర్ దూడలు ఎట్లా?
మేమే చేసుకున్నామన్న.
వాళ్ళు అంటే వాళ్ళు డైరెక్ట్ మీ ఇష్టం, మీరు ఏమైనా సెలెక్ట్ చేసుకోని చెప్పారు.
మనం ఏమేమి తీసుకోవచ్చు, వాళ్ళు చెప్తారు ఇట్లా ఫలానా తీసుకొని, మనకి నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు.
ఇవి కొన్ని వీటిలో కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసాం. ఆల్రెడీ యాక్చువల్గా ఆ పెద్దోళ్ళు కూడా అడుగుతున్నారు వీళ్ళు. వాటిలో ఇప్పటికి అరగంట నుంచి బేరం అది.
ఓకే.
ఒక దాన్ని పెట్టి ఇంకో దాన్ని ఇంకో దాన్ని పెట్టి ఇంకో దాన్ని వాళ్ళకి నచ్చిన దూడనే మార్చుకోమని చెప్పాం. ఏమన్నా ఇక్కడ నీకు నచ్చిన దూడనే మార్చుకున్నావా వాటిలోని నీకు ఏమన్నా మేము మార్చి చెప్పామా?
లేదు లేదు మామ నచ్చినదే
ఈ అరవై వాటిలో కూడా వాళ్ళకి ఏ సైజు నచ్చితే ఆ సైజు నచ్చిన దాన్ని తీసుకోమని చెప్పామన్నా మనం.
ట్రాన్స్పోర్ట్లో బ్రదర్ ఎట్లా సెట్ చేసుకుంటున్నారు ట్రాన్స్పోర్ట్?
అన్న వాళ్ళే చెప్పినారు.
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే అన్న మాది ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఏది ఉండదు. డీజిల్ నిమిత్తం ఇచ్చుకుంటాం మేము, ఎవరి దగ్గర ఇచ్చుకున్నా డీజిల్ నిమిత్తం ఇచ్చుకొని మేము వెహికల్ పెడతాం మాట అన్న.
ఓకే, ఎట్లా బ్రదర్ ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ మీరే ఉన్నారా బ్రదర్?
మా మామ కొనిచ్చినాం
మేము ఆగునిచ్చారు. ఎంత పడ్డాయి ఈ బ్యాచ్? ఎంత పడ్డాయి?
పద్దెనిమిది వేలు
ఈ పద్దెనిమిది వేలు ఉంటుంది ఒకటి. ఎన్ని ఉన్నాయి బ్రదర్ ఈ పెద్దవి?
ఒక్కొక్క ఏడు ఉండయి.
ఏడు ఉన్నాయి. ఎంత ఉంటుంది దీనిలో వయసు?
సంవత్సరము రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలకు ఒక నెల లోపల
కొంచెం తక్కువ ఉంటుంది, రెండు సంవత్సరాలకు, సంవత్సరంన్నర పైన, రెండు సంవత్సరాల లోపల.
వీటికి ఇరవై రెండు నెలలు ఇరవై మూడు నెలలు వయసు అన్న వీటికి రెండు సంవత్సరాలకు ఒక నెల తక్కువలో ఉంటాయి.
తక్కువలో ఉంటాయి. ఒకటి
ఈ సారికి పద్దెనిమిది వేలకి ఇచ్చాం ఇవి.
ఓకే,
చూడండి అలాగెళ్ళి
మొత్తం ఇరవై బ్రదర్?
మొత్తం ఇరవై ఇచ్చామన్న ఈయనకి.
ఇరవై
సో చూసుకోవచ్చు, వీళ్ళు వచ్చేసి మొత్తం ఇరవై దూడలు కొన్నారు. ఇవేమో చిన్న బ్యాచ్, వీటితో పోల్చుకుంటే అవేమో పెద్ద బ్యాచ్. ఇవి పదమూడు వేల ప్రకారంగా ఉన్నారు ఒక్కొక్కటి, పదమూడు దూడలు. ఇవేమో పద్దెనిమిది వేల ప్రకారంగా ఉన్నారు, ఏడు దూడలు.
ఇవి ఎంత పడుతుంది?
మొత్తం ఇవన్నీ కర్నూలు డిస్టిక్ వెళ్తున్నాయి.
ఆల్రెడీ.
సో చూసుకోవచ్చు, బాబీ డైరీ ఫామ్ దగ్గర రెగ్యులర్గా దూడలు పడ్డదూడలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ డైరీ ఫామ్ దగ్గరికి వచ్చి విజిట్ చేసుకొని మీకు అన్ని విధాలు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. Thank you.